హాయ్ ఫ్రెండ్స్, మనస్మిత స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమ ఎక్కడా నీ చిరునామా 28వ భాగం. మిస్టర్ రంగారాయ్, అసలే కొడుకుపోయిన బాధలో ఉన్నావు. ఏ హార్ట్ అటాక్ వచ్చిందంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర దుర్మార్గంగా కొట్టేసిన సొమ్ము ఎంత ఉన్నా అది ప్రాణాలను మాత్రం వెనక్కి తీసుకురాలేదు. కొడుక్కి తోడుగా నువ్వు కూడా పోతావు అని వంకరగా నవ్వుతూ అక్కడి నుంచి బయటికి నడిచాడు అభయ్. అంటే అంటే వీడేనా వీడేనా నా కొడుకుని, నా కొడుకుని అంటూ కూలబడ్డాడు. చేపలా గిలగిలా కొట్టుకుంటున్నాడు. మూతి వంకరపోయింది. ఒక కాలు ఓ చెయ్యి పక్కకి తిరిగిపోతున్నాయి రంగారాయికి. అప్పటికే అభయ్ సుమతి గారిని, రిషిని, శశిలను కారు ఎక్కించుకొని అక్కడి నుంచి ముందుకు కదిలాడు. నానమ్మ, వీడు మా అమ్మా నాన్నని చంపేశాడా అన్నాడు రిషి. అవును నాన్న, ఆ దుర్మార్గుడే ఆస్తి కోసం మీ అమ్మా నాన్నని కారు యాక్సిడెంట్లో చంపించేసి మిమ్మల్ని తల్లిదండ్రులు లేని వాళ్లుగా చేశాడు. అలాగే నా కూతురు అల్లుణ్ణి కూడా చంపించాడని తర్వాత తెలిసింది. వాళ్ళకి కూడా ఓ బిడ్డ ఉండాలంట. మరి ఆ బిడ్డ ఏమైందో ఎవరికీ తెలియలేదట అని ఏడుస్తోంది సుమతి గారు. నానమ్మ, ఈ విషయం నాకు ముందే చెప్పలేదు అన్నాడు అభయ్. పోయిన వాళ్ళు ఎలాగో తిరిగిరారు కదా నాన్న, అందుకే నీకు చెప్పలేదు. ఈ విషయం నాకు యాత్రలకు వెళ్ళినప్పుడే తెలిసింది. మా దూరపు బంధువులు కూడా ఆ యాత్రకు వచ్చారు. వాళ్ళు చెప్పారు, ఇన్నేళ్లుగా నా కూతురు ఎక్కడో హాయిగా బ్రతుకుతోంది అనుకుంటున్నాను, కానీ ఈ దుర్మార్గుడు దాన్ని కూడా హతమార్చాడని తెలిసింది నాన్న అని ఏడుస్తుంది సుమతి గారు. దానితో రిషి, శశి కూడా ఏడుస్తున్నారు. శశిని సముదాయించడం ఎవరి వల్ల కావటం లేదు. ఆమె గతంలో జరిగిన దానికన్నా ప్రస్తుతం తన జీవితంలో జరిగిన దాన్ని తలుచుకొని ఏడుస్తుంది. ఆ కక్షతోటే వాడు తన జీవితాన్ని నాశనం చేయాలని ఈ ప్రేమ నాటకం ఆడాడు. ఆ దేవుడి దయతో ఎలాగో బయటపడ్డాను, లేకపోతే ఈ పాటికి తమ కుటుంబం అంతా ఏ స్థితిలో ఉండేదో అని అదే తలుచుకొని బోరుమని ఏడుస్తోంది. ఇంటికి వచ్చి అందరూ స్నానం చేసి లంచ్ చేసి రెస్ట్ తీసుకోవటానికి ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళారు. అభయ్, ఆకృతి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆ రోజు నైట్ డిన్నర్ అయ్యాక అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ, గ్రానీ, శశికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, నువ్వేమంటావు అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది సుమతి గారు. ఏంటి నాన్న సడన్ సర్ప్రైజ్, ఇప్పుడు దాని పెళ్లికి తొందర ఏముంది, ఇంకా చదువుకుంటుంది కదా అని ఓ నిమిషం ఆలోచించి, అయినా నీ ఇష్టం నాన్న, నువ్వు ఏదైనా ఆలోచించే నిర్ణయం తీసుకుంటావు, అలాగే కానీ నాన్న అంది.
శశి, నువ్వేమంటావురా అన్నాడు. శశికి ఓ నిమిషం ఏం చెప్పాలో అర్థం కాలేదు. నిన్న జరిగిన దానికి అన్నయ్య భయపడుతున్నాడు అని అర్థమైంది శశికి. డిగ్రీ అయిపోని అన్నయ్య, ఆ తర్వాత నీ ఇష్టం అంది. సరేనమ్మా, ముందు మీ అందరికీ ఇష్టమైతే ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకుందాం, నీ డిగ్రీ అయిపోయాక మ్యారేజ్ చేద్దాం అన్నాడు. సరే అన్నయ్య, నీ ఇష్టం అంది. నా ఇష్టం కాదమ్మా, నీ ఇష్టం కావాలి. మీ అన్నయ్య ఏమీ రాక్షసుడు కాదు. తను చెప్పిందే జరగాలి, తను చెప్పినట్లే అందరూ వినాలి అనటానికి. నేను చెప్పిన వ్యక్తి నీకు పూర్తిగా నచ్చి ఇష్టమైతేనే ఈ పెళ్లి జరుగుతుంది. లేకపోతే ఇంకో సంబంధం చూసుకుందాం. అంతేకాని అన్నయ్య చెప్పాడని సరే అని తల ఊపొద్దు. నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే నువ్వు ఓకే చెప్పు. ఇప్పుడే చెప్పనవసరం లేదు, నువ్వు ఆలోచించుకొని తర్వాత మీ వదినమ్మకు చెప్పు అన్నాడు అభయ్. ఇంతకీ ఎవరు నాన్నా నువ్వు చూసిన అబ్బాయి అంది సుమతి గారు. విజయ్ నానమ్మ, నీకు తెలుసు కదా, చాలా మంచివాడు. మన శశిని మనలాగా జాగ్రత్తగా చూసుకుంటాడు అని నాకు నమ్మకం ఉంది. నువ్వేమంటావు నానమ్మ? రిషి, నువ్వేమంటావురా? మీ అందరికీ నచ్చితేనే ఈ పెళ్లి జరుగుతుంది. మన ఇంట్లో ఇలాంటి కార్యక్రమం ఏదైనా జరగాలంటే అందరి ఇష్టంతో మాత్రమే జరగాలి, ఏ ఒక్కరి ఇష్టంతోనూ జరగకూడదు అన్నాడు అభయ్. ఆ అబ్బాయి అయితే నాకేం అభ్యంతరం లేదు కన్నా, నువ్వన్నట్టు చాలా కేరింగ్ నేచర్ అతంది. ఎదుటివాడు బాధపడుతున్నా చూడలేడు. నేను చూసినంతవరకు మంచివాడిలానే కనిపించాడు. అయినా అతని గురించి నీకు పూర్తిగా తెలుసు కదా, ఇంకా మమ్మల్ని అడగాల్సిందేముంది నాన్న అంది సుమతి గారు. అవును, రాత్రి మిడ్ నైట్ టైంలో ఆ అబ్బాయి మాటలు వినిపించాయేంటి? నేను లేచి వద్దామంటే లేవలేక అలాగే పడుకున్నాను. తర్వాత నీ మాటలు, ఆకృతి మాటలు కూడా వినిపించాయి. మీకోసం వచ్చి ఉంటాడులే అని నేనిక లేవలేదు అంది. అవును గ్రానీ, ఆఫీస్ వర్క్లో ఏదో డౌట్ వచ్చి వచ్చాడులే అని తడబడ్డాడు అభయ్. విజయ్నా నీ ఫ్రెండ్ కదా అన్నయ్య, చాలా సరదాగా ఉంటాడు, అలాగే ఫ్రెండ్లీగా ఉంటాడు. నాకోకే అన్నయ్య అన్నాడు రిషి. ఇక నువ్వు ఆలోచించుకొని చెప్పరాసేసి, వాడికి దాదాపు నా ఏజ్ ఉంటుంది, నీకంటే 7-8 ఏళ్ళు పెద్దవాడు. అది కూడా దృష్టిలో పెట్టుకొని నువ్వు ఆలోచించుకో తల్లి. నీకు ఇష్టమా కాదా అనేది నిరభ్యంతరంగా చెప్పు. నిన్ను ఇక్కడ బలవంత పెట్టేవాళ్ళు, ఒత్తిడి చేసేవాళ్ళు ఎవరూ లేరు. ఈ పెళ్ళి అనేది పూర్తిగా నీ ఇష్టం మీదే ఆధారపడి ఉంటుంది. రేపటి రోజున అన్నయ్య నాకు బలవంతంగా ఈ మ్యారేజ్ చేశాడు అనే మాట మాత్రం రాకూడదు అని చెప్పాడు అభయ్. మిడ్ నైట్లో విజయ్ వచ్చాడా అంటే నన్ను సేవ్ చేసింది విజయ్నా? ఎందుకు వచ్చాడు? గ్రానీ ఎందుకు వచ్చాడు అని అడిగితే అన్నయ్య కూడా తడబడ్డాడు, గ్రానీకి ఎక్కడ తెలిసిపోతుందో అని. అంటే ఖచ్చితంగా నన్ను సేవ్ చేసింది విజయ్ అయ్యుండొచ్చు అనుకుంది శశి. Thank you Vijay గారు అనుకుంది మనసులోనే. ఇప్పుడు అంత తొందరేం లేదులేరా శశి, నిదానంగా ఆలోచించుకుని చెప్పు, వెళ్ళి నిద్రపో, గుడ్ నైట్ మా అన్నాడు అభయ్. ఇంకా ఆలోచించుకునేదేం లేదన్నయ్యా, నువ్వు అన్నీ ఆలోచించే చేస్తావు. నీ చెల్లి విషయంలో నువ్వు ఎలాంటి పొరపాటు చేయవు. నాకు చిన్న కష్టం కలిగితేనే నువ్వు ఓర్చుకోలేవు. అలాంటిది నా పెళ్లి విషయంలో తప్పు నిర్ణయం తీసుకోవు కదా. నాకు అతని మీద బ్యాడ్ ఒపీనియన్ ఏమీ లేదు. మొదట్లో అతనంటే ఇష్టం ఉండేది కాదు, వదినమ్మ కోసం నీతో గొడవ పడ్డాడని. తర్వాత నువ్వు అంతా వివరించి చెప్పావు కదా, అప్పటినుంచి అతను అప్పుడప్పుడు మన ఇంటికి వస్తూనే ఉన్నాడు. అతన్ని చూస్తూనే ఉన్నాను. అతని గురించి నాకేమీ తెలియకపోయినా చెడ్డవాడు కాదు అని మాత్రం తెలుసు. నువ్వు చెప్పావంటే ఇక తిరిగే లేదు. నాకు ఓకే అన్నయ్యా అంది. పర్లేదమ్మా, కొంచెం నిదానంగా ఆలోచించుకో. రేపు వాడు నువ్వు లంచ్కి వెళ్ళండి, మీ ఒపీనియన్స్ షేర్ చేసుకోండి. ఆ తర్వాత చెప్పు అతను ఓకేనా కాదా, నీకు సరిపోతాడా లేదా అని అన్నాడు అభయ్. సరే, ఇప్పటికే లేట్ అయింది, ఇంక వెళ్ళి పడుకోండి అంటూ, గ్రానీ మర్చిపోయాను, ఇందాక చెప్పారు కదా అత్తా వాళ్ళ ఫోటో ఏమైనా ఉందా అన్నాడు. ఉంది నాన్న, కానీ అది 25 సంవత్సరాల నాటిది. అప్పటికీ ఇప్పటికీ చాలా తేడా వచ్చి ఉంటుంది అని తన రూంలోకి వెళ్ళి డెస్క్లో ఉన్న ఓ ఆల్బమ్ తెమ్మని చెప్పింది శశికి. శశి తెచ్చి ఇచ్చింది. దానిలోంచి ఓ పాత ఫోటో తీసి ఓసారి కూతుర్ని చూసుకొని బాధగా అభయ్ చేతికి ఇచ్చింది. ఆ ఫోటో బాగా పాతపడిపోయింది, కానీ ఆమె మొహం స్పష్టంగా అర్థమవుతుంది. అది చూసి, గ్రానీ ఈమెనెక్కడో చూసినట్లుగా ఉంది, బాగా తెలిసిన మొహంలా ఉంది అన్నాడు ఏదో ఆలోచిస్తూ. ఎక్కడ చూశాను అని కళ్ళు మూసుకుని కాసేపు ఆలోచించి, గ్రానీ అన్నాడు పెద్దగా. అతనిది ఫోటోగ్రాఫిక్ మెమరీ, ఒక్కసారి చూశాడంటే అంత త్వరగా మర్చిపోడు. ఏంటి నాన్న, తనని నువ్వు ఎక్కడైనా చూశావా? నీకు తెలుసా? కానీ తను చనిపోయి కూడా దాదాపుగా 20 సంవత్సరాలు అవుతుందని చెప్పారు. అంటే నీ చిన్నప్పుడేమైనా చూశావా అంది ఆతృతగా. ఎస్ గ్రానీ, ఈమె నాకు తెలుసు, చాలా బాగా తెలుసు. నన్ను రౌడీ అని తిట్టేది చిన్నప్పుడు అని 1 మినిట్ అని ఆ ఫోటోని ఆకృతి చేతికిచ్చి, ఈమెను చూడు, నీకేమైనా గుర్తుకొస్తుందేమో అన్నాడు. ఆకృతికి కూడా ఆమెను ఎక్కడో చూసినట్లుగా అనిపిస్తోంది. ఈమె తరచూ నా కలలోకి వస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా కలలో నన్ను దగ్గరికి తీసుకుని ప్రేమగా ముద్దు పెట్టుకుంటుంది. నాకు బాగా కష్టంగా అనిపించి బాగా ఏడ్చిన రోజు ఈమె తప్పనిసరిగా నా కలలోకి వచ్చి నన్ను ఒడిలో పడుకోబెట్టుకుని ఓదారుస్తుంది. అలా నా కష్టమంతా తీరిపోయినట్లుగా అనిపిస్తుంది. ఆమె ఎవరో తెలియదు. ఎప్పుడు నా కల్లోకి ఎందుకు వస్తుంది అనుకుంటాను నేను. ఎవరు కన్నయ్య ఈమె అంది. ఒసే పిచ్చిమొద్దు, ఇంకా గుర్తుపట్టలేదా? మీ అమ్మే ఆవిడా అని అన్నాడు గొంతు బొంగురుపోతుండగా. కన్నయ్యా నిజమా అంటూ అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. మా అమ్మ నిజంగానా? ఈవిడ మా అమ్మ. అందుకే నాకు కష్టం వచ్చినప్పుడల్లా నా దగ్గర లేకపోయినా నా కళ్ళలోకి వచ్చి నన్ను ఓదార్చేదా అంటూ అభయ్ని పట్టుకుని ఏడ్చేసింది. పక్కనే ఉన్న సుమతి గారు లేచి నిలబడి ఆకృతిని గుండెలకు హత్తుకుంది. అమ్మమ్మ అంటూ ఆకృతి కూడా సుమతి గారిని అలాగే కౌగిలించుకొని మౌనంగా ఉండిపోయింది. కొన్ని భావనలు మాటల్లో చెప్పలేం. బంగారు తల్లి, నిన్ను చూడగానే నువ్వు నా మనవరాలివే అనిపించింది. నువ్వు అమ్మమ్మ అని పిలుస్తుంటే చెవుల్లో అమృతం పోసినట్లు ఉండేది. ఎంతైనా రక్తస్పర్శ కదా, తెలియకుండానే నా మనసు నిన్ను మనవరాలిగా యాక్సెప్ట్ చేసేసింది అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, మీ అమ్మ ఈ వయసులోనే నాకు దూరమయ్యింది, మళ్ళీ అదే వయసులో నిన్ను నా దగ్గరికి పంపించింది అంది ఆవిడ కళ్ళు తుడుచుకుంటూ. రిషి శశి కూడా వచ్చి, వదినమ్మ మా అత్త కూతురా అని వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నాకెవ్వరూ లేరు, నేను అనాథనే అనుకున్నాను, కానీ నాకందరూ ఉన్నారు. అమ్మమ్మ, రిషి, శశి, అభయ్ గారు అందరూ ఉన్నారు అంది ఆకృతి సంతోషంగా. సంతోషంతో ఆమెకు మాట రావటం లేదు, ఏడుపొస్తోంది. అవును బంగారు తల్లి, మనమందరం ఒక కుటుంబం. ఆ దేవుడికి నా మీద ఎంత దయ. నా మనవరాలు ఎక్కడ ఉందో, చనిపోయేలోపు చూస్తానో లేదో అని మనసులోనే దిగులు పడేదాన్ని. నిన్ను ఆ దేవుడే నా ఇంటికి చేర్చాడు అని ఏడ్చేసింది సుమతి గారు కూడా. ఆకృతి సుమతి గార్ల సంతోషానికి హద్దే లేకుండా పోయింది. కాసేపటి తర్వాత శశి, రిషి వాళ్ళ రూముల్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు సుమతి గారు, ఆ దేవుడు నా కొడుకు కోడల్ని తీసుకువెళ్ళి ఆ పసివాళ్లకి నాకు అన్యాయం చేసినందుకు నీ రూపంలో తనే వచ్చి నాకు ఆ పసివాళ్లకి అండగా నిలబడ్డాడు. ఈ రోజున నా మనవరాల్ని కూడా తీసుకొచ్చి నాతో కలిపావు. నీకేమిచ్చినా రుణం తీర్చుకోను నాన్నా, నీకసలు ఏమిచ్చినా తక్కువే. ఈ జన్మకి నీ రుణం తీర్చుకోలేనేమో, ఇంకో జన్మ ఉంటే నీ బిడ్డగా పుట్టి రుణం తీర్చుకుంటాను కన్నా అంది సుమతి గారు. ఊరుకో గ్రాని, మన మధ్య రుణాలేంటి? నేను మాత్రం నీ మనవడిని కాదా? మనవడికి ఎవరైనా రుణపడతారా? అందరికీ దూరమైన నన్ను నీ మనవడిలా కంటికి రెప్పలా చూసుకున్నావు. ఇంకా చెప్పాలంటే నీ మనవడు మనవరాలి కన్నా నన్నే ఎక్కువ ప్రేమగా చూసుకునేదానివి. ప్రతి విషయంలో నాకు అండగా నిలబడ్డావు. చదువు పూర్తయ్యాక నేను జాబ్ చేయను, బిజినెస్ చేస్తాను, కొత్త కంపెనీ స్థాపిస్తాను అనగానే ఒక్క నిమిషం కూడా రిషి శశి గురించి ఆలోచించకుండా మీ దగ్గర ఉన్న నగలు, డబ్బు మొత్తం నా చేతిలో పెట్టారు. ఒకవేళ బిజినెస్లో నష్టపోతే రిషి శశి ఏమవుతారు, మీ పరిస్థితి ఏమిటి అని కూడా ఆలోచించలేదు. ఇదంతా నేను మీ మనవణ్ణి అనుకునే కదా గ్రానీ నువ్వు చేసింది. నేను కూడా మిమ్మల్ని నా సొంత వాళ్ళు అనుకున్నాను. కానీ మీరు వేరు నేను వేరు అని నేనెప్పుడూ అనుకోలేదు. మీరు నా సొంత వాళ్ళు కాదు అని నాకు అనిపించలేదు. శశి రిషి నా తోడబుట్టిన వాళ్లే అనుకున్నాను. ఇంకెప్పుడూ ఇలా మాట్లాడకు గ్రానీ, నాకు చాలా బాధేస్తుంది అన్నాడు. సరే నాన్న, ఇంకెప్పుడు అలా మాట్లాడను. నువ్వు నా బంగారానివి, నా పెద్ద మనవడివి. పోయిన జన్మలో నువ్వు నా బిడ్డవై ఉంటావు. అందుకే ఈ అమ్మ కష్టపడుతోందని ఈ జన్మలో నాకు తోడుగా వచ్చావు అంది కళ్ళు తుడుచుకుంటూ. సరే నాన్న, ఒక మాట అడుగుతాను చెప్పు. శశి విషయంలో ఏదైనా తప్పు జరిగిందా? నా దగ్గర ఏదైనా దాస్తున్నావా? నాకెందుకో అనుమానం వస్తోంది. అర్ధరాత్రి విజయ్ వచ్చాడు. ఆ టైంలో రావాల్సిన అవసరం ఏముంది? ఏదైనా ఉంటే ఫోన్లో మాట్లాడతాడు కానీ డైరెక్ట్గా రాడు కదా. ఆ టైంలో డైరెక్ట్గా రాడు కదా. శశి బిహేవియర్ కూడా ఈరోజు చాలా డిఫరెంట్గా ఉంది. టీవీలో పబ్ తగలపడుతుంటే ముందు టెన్షన్ పడటం, తర్వాత దాని కళ్ళల్లో సంతోషం కూడా నేను చూశాను. అసలు ఏమైంది నాన్నా? ఏం జరిగింది? ఎందుకు ఇంత సడన్గా శశి పెళ్లి ప్రస్తావన తెచ్చావు అంది. నానమ్మ చాలా తెలివి కలది. ఎలాంటి విషయమైనా చెప్పకుండానే గ్రహిస్తుంది. అది తెలుసు అభయ్కి. ఇక దాచినా ప్రయోజనం లేదని. అవును గ్రానీ, నీకు చెప్తే నువ్వు తట్టుకోలేవని చెప్పలేదు. మన శశిని బెదిరించి తనని లవ్ చేసేటట్లుగా ట్రాప్ చేశాడు ఆ చక్రీగాడు. ఆ తండ్రి కొడుకులు కలిసి ఆడిన నాటకం ఇది. శశికి తెలియక అందులో ఇరుక్కుంది. శశి బర్త్డే ముందు ఆకృతి వాళ్ళిద్దరినీ బైక్ మీద వెళ్ళటం చూసిందట. చక్రి ఎవరో తనకు తెలియకపోయినా అతనెందుకో ఆకృతికి నచ్చక అతని గురించి తెలుసుకోవాలని అనుకుంది. నేను అప్పుడే సింగపూర్ వెళ్ళాను. అందువల్ల విజయ్ సహాయం తీసుకుంది. చక్రి మంచివాడు కాదని, శశిని ఫ్రాడ్ చేస్తున్నాడని తెలుసుకున్నారు వాళ్ళు. ఆ తర్వాత ప్రతిక్షణం శశి కదలికలను తెలుసుకుంటూ ఉన్నాడు విజయ్. శశిని ట్రాప్ చేసి పబ్కి తీసుకువెళ్ళి తనకి డ్రగ్స్ ఇచ్చి తన స్నేహితులతో కలిసి శశి జీవితాన్ని నాశనం చేసి ఆ వీడియోస్ని సోషల్ మీడియాలో పెట్టి మన కుటుంబాన్ని నలుగురిలో నవ్వుల పాలు చేసి పరువు పోయి మనందరం ఆత్మహత్య చేసుకునేలా ప్లాన్ చేశాడు ఆ దుర్మార్గుడు రంగారాయ్. వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయితే ఖచ్చితంగా అదే జరిగేది. ఈరోజు మన ఇంటిల్లిపాది శవాలు ఈ నట్టింట్లో ఉండేవి. అదృష్టం కొద్దీ విజయ్ అది తెలుసుకొని శశిని వాళ్ల నుంచి కాపాడి ఇంటికి తీసుకుని వచ్చాడు. అది గ్రానీ జరిగింది అన్నాడు బాధగా. వాడికి మేమేం ద్రోహం చేశాము? చిన్నప్పుడు ఆడపడుచు కొడుకని మేనల్లుడని నా పిల్లలతో పాటు సమానంగానే చూశాను వాడిని కూడా. నా కూతుర్ని చేసుకొని నా ఆస్తి కాజేయాలనుకున్నాడు. అది జరగలేదని కక్ష కట్టి నా కొడుకు కోడల్ని చంపేశాడు. నా కూతురు అల్లుణ్ణి చంపేశాడు. ఆస్తంతా వాడి పరం చేసుకున్నాడు. ఇంకా వాడి కక్ష తీరలేదా? ఇంకేం చేయాలనుకుంటున్నాడు వాడు అంది బాధ ఆవేశం నిండిన స్వరంతో. అప్పుడు వాడు కొట్టేసిన ఆస్తి చాలా తక్కువ కదా గ్రాని. ఇప్పుడు మనకున్నది అంతకు 100 రెట్లు ఉంటుంది. అది కొట్టేయాలని ప్లాన్ వేసినట్టున్నాడు. ఎలాగూ మీ ఆస్తికి వాడే కదా వారసుడు, అందుకే ఇలా చేశాడు. బిజినెస్ పరంగా నాకు ప్రతి అడుగులో అడ్డుపడుతూనే ఉన్నాడు. వాడిని ఓడించి నేను పైకెదిగాను. నా మీద ఆ కక్ష ఉంది. పైగా ఇంత ఆస్తి చూసి కన్ను కుట్టింది. దీన్ని కూడా తన పరం చేసుకోవాలి అనుకున్నాడు. అందుకే ఈ ప్లాన్ వేశాడు. కాకపోతే మధ్యలో ఆకృతి ఇంటర్ఫియర్ కావడంతో వాడి ప్లాన్ వాడికే ఎదుర్కొట్టింది. చివరికి వాడి కొడుకే బూడిదగా మారాడు అన్నాడు కసిగా అభయ్. అంటే ఆ పబ్బు అంది అనుమానంగా అభయ్ని చూస్తూ. మరి నా చెల్లి జీవితం నాశనం చేయాలని చూస్తే వాడిని ఊరికే వదిలేస్తానా? ఆ రంగాగాడిని కూడా వదిలేవాడిని కాదు. కానీ కళ్ల ముందు బిడ్డల్ని పోగొట్టుకుని నువ్వు పడ్డ బాధ వాడు కూడా అనుభవించాలి. అందుకే వాడిని అలా జీవోత్సవాన్ని చేసి వదిలేశా. ఇప్పుడు వాడికి పెరాలసిస్ సివియర్గా అటాక్ అయ్యింది. కరెక్ట్ మెడిసిన్ పడితే కొంతవరకు క్యూర్ అయ్యేదేమో. కానీ వాడికి ప్రాపర్ మెడికల్ ట్రీట్మెంట్ అందకుండా డాక్టర్ని కంట్రోల్ చేశా. ఇంకా వాడు బ్రతికినన్నాళ్ళు అలా బెడ్ మీద పడి ఉండాల్సిందే. తను చేసిన పాపాలని చచ్చిన కొడుకుని తలుచుకుంటూ బ్రతికినన్నాళ్ళు అలా కుళ్ళి కుళ్ళి ఏడవాల్సిందే అన్నాడు కసిగా అభయ్. సుమతి గారి కళ్లల్లో కూడా ఏదో సంతృప్తి నిండుకుంది. గుండెల నిండా గాలి పీల్చుకుని లేచి, thank you నానా, నేను చేయలేని పనిని నువ్వు నెరవేర్చినందుకు. Thank you నానా, నేను చేయలేని పనిని నువ్వు నెరవేర్చినందుకు అని అభయ్ నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. బంగారు తల్లి, నీ వల్లే శశి జీవితం, మన కుటుంబం బుగ్గిపాలు కాకుండా ఈ రోజునిలా ఉన్నాం. ఆడపడుచు జీవితం గురించి కన్న తల్లిలా ఆలోచించావు. ఇంకా నాకు దిగులు లేదు. నా అభయ్కి ఎలాంటి భార్య వస్తుందో, రిషి శశిని ఎలా చూసుకుంటుందో అని మనసులో ఓ మూల దిగులుగా ఉండేది. నిన్ను చూశాక ఆ దిగులు పోయింది. ఈ రోజుతో పూర్తిగా భరోసా వచ్చింది. పైగా నువ్వు నా మనవరాలివి, నా రక్తానివి, నా ప్రాణం అయిన మీరంతా నా చుట్టూ ఉన్నారు. ఇంకా నాకు ఏ దిగులు లేదు అని ఆకృతి తల మీద ముద్దు పెట్టి, చల్లగా ఉండు తల్లి, త్వరగా మీ అమ్మని నా చేతుల్లో పెట్టు, కళ్ళారా చూసుకుని తృప్తిగా కళ్ళు మూస్తాను అని తన రూమ్కి వెళ్ళిపోయింది. తన కొడుకు కోడలు చనిపోయాక ఇన్నేళ్లకి ప్రశాంతంగా నిద్రపోయింది. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram స్మితా స్టోరీస్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. వారితో కూడా చదివించండి ప్లీజ్. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ గంట. వ్యూస్ అసలు రావటం లేదండి, కొంచెం ఎంకరేజ్ చేయండి.